ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
విధానాన్ని వెంటనే, CPS విధానాన్ని వెంటనే.
We want OPS. We want OPS. We want OPS. आवाज दो। आवाज दो। We want OPS. We want OPS. ఒకటే సర్వీస్, ఒకటే సర్వీస్,
ఒకటే పెన్షన్. ఒకటే పెన్షన్.
Right, start.
Welcome to SS media. మరి ఈరోజు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి కళాశాలలో పాత పెన్షన్ అమలుకై, CPS రద్దుకై ఆత్మగౌరవ పోరాట సభ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. దీనికి మరి ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ మన కోమటిరెడ్డి కళాశాలలో చేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ యొక్క గవర్నమెంట్ సామరస్యంగా ఈ యొక్క ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ మరి వీళ్ళు ధర్నాకు పోతామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎందుకు ఏంది అనేటువంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మన రాష్ట్ర అధ్యక్షులు దర్శన్ గౌడ్ గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఎందుకు సభ పెడుతున్నారు?
2004 సెప్టెంబర్ తర్వాత నియామకమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నూతన పెన్షన్ విధానంలోకి రావడం జరిగింది. ఈ పెన్షన్ వచ్చిన తర్వాత చూసినట్లయితే చాలా వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి. ఇది ఏంటి అంటే షేర్ మార్కెట్ బేస్డ్ ఆధారంగా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని రద్దు చేయాలి, ఇది మాకు వద్దు, మాకు పాత పెన్షన్ విధానం ఎట్లుందో ఆ విధానంగానే పెన్షన్ ఇవ్వండి అని కోరడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో ప్లస్ అందరూ ఉద్యోగులందరినీ పార్టిసిపేట్ చేయిస్తూ, భాగస్వామ్యం చేస్తూ పోరాటం చేస్తూ ఉన్నాం. ఒక దశాబ్ద కాలం నుంచి పోరాటం చేస్తా ఉన్నాం. చేస్తే ఇప్పటి వరకు సాధారణంగా ఉద్యోగి రావాల్సినటువంటి బెనిఫిట్స్ చూసినట్లయితే gratuity, family pension, service pension అని మూడు ప్రధానంగా ఉంటాయి. అందులో పట్ల గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రావాల్సింది ఏంటి అంటే సర్వీస్ పెన్షన్ ఒకటే మిగిలి ఉంది. ఎన్నో పోరాటాలు చేశాం, కానీ ఆ పోరాటాల ఫలితంగా ఏంది అంటే పార్టీలు కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే ప్రభుత్వంలోకి రాకముందే తన వరంగల్ సభ లోపట పాత పెన్షన్ విధానాన్ని మేము పునరుద్ధరిస్తాం, ఉద్యోగులకు మేము చేయూతనుంటాం, అండగా ఉంటాం అంటూ రేవంత్ రెడ్డి గారు వరంగల్ సభ లోపట చెప్పడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలన్నింటినీ కూడా దశల వారీగా క్లియర్ చేస్తామన్నారు. వాస్తవానికి ఇప్పటివరకు రెండు మీటింగ్లు జరిగినాయి జేఏసీలతోని. రద్దు అనేది అన్ని విషయాలు ముందుకు వస్తున్నాయి, కానీ CPS విషయానికి మాత్రం పేరుకు మాత్రం ముందుకు వస్తున్నాయి. తీరా చూస్తే దీనిపైన ఎవరు కూడా ఖచ్చితంగా అడగడానికి లేరు.
ఇప్పుడు ఉపాధ్యాయుల సంఘాల నుంచి మొన్న ఎన్నుకున్నటువంటి శ్రీపాల్ రెడ్డి గారు ఉన్నారు. అతను ఈ సంఘం నుంచి యూటీఎఫ్ కావచ్చు, మిగతా PRTU కావచ్చు, వాళ్ళు అడగడం లేదా?
అందరూ అడుగుతుర్రు, కానీ ప్రభుత్వాలు కూడా దానికి తగ్గట్టుగానే స్పందించాలి. కాబట్టి అందరి యొక్క అడగడం వరకే కాకుండా ఆ ఇంప్లిమెంట్ చేసే వరకు కావాలి. మా ఉద్దేశం అంతా ఏంది, CPS ఉద్యోగుల యొక్క ఆకాంక్ష అందరం అడగడం కాదు, దాన్ని సాధించడం ఎట్లా, ప్రభుత్వాన్ని ఒప్పించడం ఎట్లా, వేరువేరుగా పోరాటాలు చేయడం కాదు, అందరం కలిసి పోరాటం చేద్దాం సంఘటితంగానే ఆలోచనకు పెద్దవాళ్ళు ఆలోచిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇంకోటి సార్, ఇప్పుడు ఒక 5 ఏళ్ల కోసం నిలబడ్డటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు. మీరు దాదాపుగా ఈ యొక్క సర్వీస్లోకి ఎక్కిన తర్వాత 30 సంవత్సరాల పాటు ప్రభుత్వానికి సేవలు, ప్రజలకు సేవలు అందిస్తున్నప్పటికీ పెన్షన్ ఇవ్వకపోవడానికి దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మేము అదేనండి కోరేది. 5 ఏళ్ళు చేసే ప్రభుత్వ ప్రతినిధికి పెన్షన్ ఇస్తున్నాం, ఒకటి కాదు, ఎన్నిసార్లు ఎన్నుకోబడితే అన్నిసార్లు పెన్షన్ ఇస్తున్నాం. దేశంలో చూసినట్లయితే అత్యధిక పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర, తర్వాత తెలంగాణనే. ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పెన్షన్ అనేది ఉంది. మేము వాళ్ళ పెన్షన్ వద్దని మేము అనట్లే. కనీసం మేము 30 ఏళ్ళు సర్వీస్ చేస్తున్నాం, మేము ప్రజల యొక్క సంక్షేమం కోరి అన్ని కార్యక్రమాల్లో మా భాగస్వామ్యం ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం అంటే ఏంటి? ఉద్యోగులు ప్రజాప్రతినిధులు కలిస్తేనే ప్రభుత్వం. మరి ఉద్యోగులని మర్చిపోయి నువ్వు ఓన్లీ మాత్రం మిగతా వాటిని అంటే ఎంతవరకు సమంజసం? కాబట్టి మేము వాళ్ళకు వ్యతిరేకమైనటువంటి ఆలోచన మాకు లేవు. కానీ మా ఆలోచన ఏంటంటే మాకు కావాల్సిన దాని గురించి మాత్రం మేము మాట్లాడుతూ ఉన్నాం. ఆలోచించాలి ప్రజాప్రతినిధులు, ఎందుకంటే నిజానికి 25-30 ఏళ్ళు
చేసేది వాళ్ళే కదా, చట్టసభలో చేసేది వాళ్ళే కాబట్టి.
చట్టసభలో ఏది చేసినా ప్రజా సంక్షేమం, ఉద్యోగుల సంక్షేమం ఆలోచించాలని మేము అంటున్నాం. వాళ్ళే చేస్తారు, మనమైతే చేయము. కానీ మన యొక్క డిమాండ్లను అన్ని అడుగుతున్నాం మేము. ఏంటి అంటే మా ఆకాంక్ష ఏంటి, మేము నష్టపోతున్నామా లాభపోతున్నామా, మరి ఈ విషయాలన్నీ ఆలోచించవలసింది
ఒకవైపు బడ్జెట్ లేదని చెప్తూ ఉన్నాడు.
అంటే ఇప్పుడు బడ్జెట్కు దీనికి ముడి పెట్టకూడదు. ఇప్పుడు బడ్జెట్ లేదని నువ్వు ఏమి ప్రభుత్వాన్ని నడపకుండా ఉండలేము కదా. బడ్జెట్ విషయమే, ఉద్యోగుల సంక్షేమం దీని విషయమే. దానికి దీనికి ముడిపెట్టి నువ్వు పెన్షన్ ఆప్తము లేదు, బడ్జెట్ లేదని ఇంకోటి ఆప్తం అంటే కాదు కదా. కాబట్టి ఉద్యోగులకు చెందాల్సిన రావాల్సినటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి చెందాలి, రావాలి. పదవి విరమణ అనంతరం వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉంటారు, రోగాలు వస్తాయి, వాళ్ళకి ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం చేయూతను ఉండాలి. సంక్షేమ పథకాలు అన్నాయి, సంక్షేమాలు అనేటివి ప్రజలకే కాదు, ఉద్యోగులం కూడా, మేము కూడా ప్రజల భాగస్వాములే కదా, మాకు కూడా సంక్షేమాలు అందాలి. ఆ సంక్షేమం ఏంది అంటున్నాం అంటే పెన్షన్ ఇవ్వండి అంటున్నాం, మేమేం కోరట్లే.
ఎప్పుడు పెడతారు సార్?
సెప్టెంబర్ 1వ తారీఖు సుందరయ్య విజ్ఞాన కేంద్రం లోపల ఆత్మగౌరవ సభ. పదవి విరమణ అనంతరము ఉద్యోగి ఆత్మగౌరవంతో బతకాలి, ఆ ఆత్మగౌరవాన్ని కాపాడండి అంటూ ఆత్మగౌరవ సభ పెట్టి మా యొక్క ఆకాంక్షని ప్రభుత్వానికి తెలియజేయాలనే ఆకాంక్షతోనే మేము ఈ సభలు పెట్టడం జరుగుతుంది. ఇది ఏంటి అంటే అన్ని ఉద్యోగ ఉపాధ్యాయులను చైతన్యపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రయాణం చేస్తూ ఉద్యోగులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళే వచ్చి మన యొక్క ఆకాంక్షని ప్రభుత్వానికి తెలియజేద్దామని పిలుపునివ్వడం జరిగింది.
ఓకే, ఇది మరి మన ప్రధాన కార్యదర్శి ఉపేందర్ సార్ ఉన్నాడు, వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, సభ అనేటువంటిది మరి ఏ విధంగా సంఘటితం చేస్తున్నారు? అందరు ఉపాధ్యాయులు అందరూ వచ్చే అవకాశం ఉందంటారా?
అందరూ తప్పకుండా వస్తారండి. యాక్చువల్గా టీజీసీపీఎస్యు ఆధ్వర్యంలో గత దశాబ్ద కాలంగా అనేక రూపాలలో కార్యాచరణ చేస్తానే ఉన్నాము. మరి రేపు చేపట్టబోయే కార్యాచరణ ఏంటంటే, ఇంతకుముందుకు ప్రభుత్వాలు ఇది మా బాధ్యత కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యత అంటూ తప్పుదోవ పట్టించే క్రమంలో ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా ఆందోళనకు గురయ్యేవారు. ఇది రాష్ట్ర పరిధిలోదా కేంద్ర పరిధిలోదా అని చెప్పేసి అందరూ కూడా మరి గందరగోళానికి గురయ్యేవారు. ఇది పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అని చెప్పేసి క్లియర్గా తెలియజేయడంతో పాటు సుమారు ఒక 5-6 రాష్ట్రాలు ఇప్పటికే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలన్నీ కూడా Cps విధానాన్ని రద్దు చేస్తామని గత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాయి. మరి ఎన్నికల అనంతరము మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలిత రాష్ట్రాలన్నీ కూడా Cps విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ను రిస్టోర్ చేశాయి. అది బలంగా విశ్వసిస్తూ మరి మీరు మాట ఇచ్చారు గత అసెంబ్లీ ఎన్నికల్లో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మేనిఫెస్టోలో పెట్టి గౌరవ ముఖ్యమంత్రి వారే వాగ్దానం చేయడం జరిగింది. మరి వారికి వాగ్దానాన్ని మరొకసారి గుర్తు చేస్తూ మీకోసం మీ యొక్క ప్రకటన కోసం సుమారు 3 లక్షల కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి అని తెలియజేస్తూ సెప్టెంబర్ 1 నిర్వహించే ఆత్మగౌరవ సభకు మరి లక్షలాదిగా Cps ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా తరలి వచ్చి మన ఆకాంక్షను బలంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఆ సెప్టెంబర్ 1 పాత పెన్షన్ పునరుద్ధరణ రోజుగా మారాలని, 3 లక్షల Cps ఉద్యోగుల కుటుంబాలలో వెలుగులు నిండాలని ఆశిస్తూ Cps ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Cps అనేది ఉద్యోగుల పాలిట శాపంగా మారింది. సో ప్రభుత్వాలు ఉద్యోగులు ఉద్యోగంలో ఉన్నంత వరకే తమ పౌరులుగా భావించి రిటైర్మెంట్ తర్వాత మాకు సంబంధం లేదన్నట్టు వ్యవహరించే కార్యక్రమమే Cps. కాబట్టి దీన్ని రద్దు చేసి రిటైర్మెంట్ తర్వాత కూడా ఉద్యోగులు మరి వాళ్ళ ఆరోగ్యము మరియు వారి కుటుంబాలను చూసుకునే విధంగా ఓపీఎస్ని తిరిగి తీసుకురావాలని ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనికి అనుగుణంగా సెప్టెంబర్ 1వ తారీఖు నాడు అంతమంది అంటే ఉద్యోగ ఉపాధ్యాయుల మిత్రులందరూ కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి తరలి వెళ్ళి మా ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటున్నాం. సో ఈ సందర్భంగా ఈ చైతన్య యాత్ర చేయడం జరుగుతుంది. మా కళాశాల నుంచి వెళ్ళి దాదాపు 90% ఉన్న వాళ్ళు Cps ఎంప్లాయీసే, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఇది పెన్షన్ విద్రోహ దినంగా కూడా మేము భావిస్తున్నాం. ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది కాబట్టి సో అదే రోజు మళ్ళీ పాత పెన్షన్ రెస్టోర్ అయితే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. సో మా ఈ ఆవేదన ప్రభుత్వానికి తెలియాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం హామీ ఇచ్చింది, మరి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తారా అని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఉపాధ్యాయులు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క కుటుంబాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి సెప్టెంబర్ 1వ తారీఖు వీళ్ళు జరగబోయేటువంటి సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నారు.